మీ వీర్యంతో 3 కోట్లు సింపుల్గా సంపాదించుకోవచ్చు. మీరు ట్రై చేయండి. ఈ భూమి మీద దానాలన్నింటిలోకెల్లా గొప్పది నేత్రదానం, రక్తదానం, అవయవదానం అని విన్నాం. అంతకన్నా ముందు అన్నదానం, ఇలా అనేకం విన్నాం. కానీ తాజాగా అన్ని దానాల్లోకెల్లా వీర్యదానం గొప్పది అనేట్టుగా మారిపోయాయి పరిస్థితులు. ఎందుకంటారా? ఏ దానం చేసినా ఏముంది గర్వకారణం? వీర్యదానం చేస్తే కారణం సంగతి దేవుడికెరుకగాని కాసులు కాదు కాదు కోట్ల రూపాయలు మాత్రం వచ్చి పడటం ఖాయం. ఇంకేం గొప్పవారైనట్టే కదా, నమ్మశక్యంగా లేదా? కానీ ఇది ముమ్మాటికి నిజం. సాధారణంగా వీర్యం, అండం దానం ఇచ్చేవారికి కొద్ది మొత్తంలో డబ్బు అందుతుంది. ఇది అందరికీ తెలుసు. కానీ అమెరికాలోని ఓ సంస్థ అన్ని విధాలుగా జన్యుపరంగా సరైన వ్యక్తి ఇచ్చే వీర్యానికి అక్షరాల 3,50,00,000 రూపాయలు ఇస్తామని ప్రకటించింది. జన్యుపరంగా తల్లిదండ్రులు ఏ విధంగా ఉంటారో పిల్లలు కూడా అదే విధంగా ఉంటారు. అయితే సంతానోత్పత్తి లేని వారికి కృత్రిమ గర్భధారణ జరిపి పిల్లల్ని పుట్టిస్తున్నారు. ఈ క్రమంలో అమెరికాలోని డెలావర్ ప్రాంతంలోని ప్యూరేనేటిక్ LLC సంస్థ నాణ్యమైన మేటి వీర్యం, అండం కనుగొనాలని భావించింది. వీర్యం, అండం దానం చేయాలని అనుకునేవారు ముందుగా సంస్థ వెబ్సైట్లో రిజిస్టర్ చేసుకోవాలి. దంపతులు గాని వేరువేరు వ్యక్తులు గాని తమ పేర్లు నమోదు చేసుకున్న తరువాత ఎంపిక చేసిన వారి నుంచి వీర్యం, అండం సేకరించి పరీక్ష నిర్వహిస్తారు. అండం దానం చేసిన వారికి చదువు సంధ్యలు, కుటుంబ వివరాలు, వారి ప్రవర్తన తదితర వివరాలు సేకరించి తుది ఎంపిక చేస్తారు. అలా ఎంపిక చేసిన వారికి 3,50,00,000 ఇస్తారు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్ గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.